భజంత్రీలు. స్వామినే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, వస్త్రయుగ్మార్దక్షాన్ సమర్పయామి, యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి. హరిశ్చంద్రమయానితం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాన హరివల్లభే. ధూపమాగ్రాపయామి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నారికేళఖండద్వయాన్ నివేదాన్ సమర్పయామి. ప్రాణాపాన సుదానాం సమానా బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానం సమర్పయాస్తో పాదో ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భోగీవలాత్మక్షాన్ సమర్పయామి. మా పూజా దంపతులు ఒకసారి శ్రద్ధగా వినాలి. మీ దగ్గర ఇచ్చినటువంటి తమలపాకులు, అదేవిధంగా హారతి కర్పూర బిళ్ళలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వెలిగించుకొని స్వామివారికి ఇలా చూపించి ఆడవాళ్ళు మహిళామణులు దంపతి సమేతంగా ఈ యొక్క జలంలో వదిలేసేయండి అమ్మా, సరేనా? ఆ తమలపాకు కర్పూర హారతి అంతా కూడా దీంట్లో వదిలేసేయాలి. ఓం నమ శివాయ అనుకుంటూ ఆ యొక్క శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి పాలధార పంచదారలో ఈ విధంగా మనం అందరము కూడా విశేష దినాల్లో కూడా ఈ విధంగా చేస్తూ ఉంటాము. కాబట్టి మీరు అయా భజంత్రులు గట్టి మేళం చేయండి నాయన. ఆ విధంగా మహిళామణులు జాగ్రత్తగా లోపల కింద వదిలేసేయండి. అది ఓం హిరణ్యపాత్రం మధోపూర్ణం దధాతి మధవ్యో స్థానీని ఏకదా బ్రహ్మణాపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తే. వదిలేసిన వాళ్ళు కొంచెం వెనక్కి జరిగితే వెనక వాళ్ళు కూడా వదిలేస్తారు. ఏం బాధ? కొంచెం లోపలికి అనేయండి అమ్మా. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం ఇంధునిభ పంచముఖ హస్తదశయుక్తం శూలభరదంఘమసి వజ్రమభయం స్యాదో పాశవరదంకుశమనిహృతః నవామి శ్వేతకమలాసన సదా శివస్వరూపం. శ్రీశైల క్షేత్ర భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామిని నమో నమః. పట్టను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలమ్మా. కొంచెం లోపలికి అనేసేయండి. అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమం జరిగి ఉన్నది. అందరూ కూడా పూజా దంపతులు మనసులోని ఆ యొక్క అభిషేక ప్రియుడైనటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు కావున మీరందరూ కూడా స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవము నిర్విఘ్నంగా అత్యంత వైభవోపేతంగా జరగాలనేసి నమస్కారం చేసుకుని మీరందరూ కూడా యాగశాల వద్దకు పదాలమ్మ. ధ్రువంతే రాజావరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.